సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడమ్ నంబర్ వన్ కిలో సేల్ చూడు ఎంతమంది ఉన్నారో చూడు ఏమిటి ప్రయోజనం ఎందుకు పలికిన అయ్యా చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ ఒక్కసారి మీరే వెళ్ళి నన్నేళ్ళమంటావా నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి ఏ చచ్చిపోయినట్టే కదరా అయ్యా కావాలంటే చెన్నై నెలమని చెప్పు వద్దండి అయ్యా చిన్న ఏలితే ఆ ఆవేశంలో నూరు జారుతాడు ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపలు చేయలేదయ్యా పర్వాలేదు కాపలు చేయబోయినా పర్వాలేదు నా కూతురిని నా దగ్గరికే వచ్చాయి నా కూతురిని ప్రేమగా పలకరించి పదిహేను పదిహేను ఏళ్ళు అయిందిరా మీరేం బాధపడకండి అయ్యా చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను చిహాద్రి ఆగు వాళ్ళు మంచి మనుషులు కారు నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు చిన్నయ్యా అయ్యా నీ నాన్నతో వెళ్ళి నా కూతురిని తీసుకురా ఏంట్రా ఆలోచిస్తున్నావు అది పసిపిల్లరా ఏదో తెలియక చేసింది నువ్వే దాన్ని మార్చాలి నా కూతురిగా మాత్రం కాదు నీ భార్యగా చేసుకుని దాన్ని మార్చాలి అవును வெரா வெள்ளைலி தான் தீசுரா பேட்ட நமஸ்கார நமஸ்காரி హలో భద్రా నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీకనప్పుడు వస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడ మీద తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడి పెట్టారు కదా ఇప్పుడు మీకు నేపేడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే ఏం చేయమంటారు చెప్పండి ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడని ఉంటాడే అదేనండి ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడా చంపేస్తాడంతే ఇప్పుడు మాట్లాడేది బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు వెళ్తా ఉండే బాబు మీరు కొట్టుకొని తిట్టుకొని మాకెందుకు ఏంటో ఏ జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్య ఆహా ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బయటికి వెళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నేను ఏం చేయమంటా ఏం లేదయ్యా నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కొడతానా కుక్క నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తా తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడు ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అంటాను

తండ్రి కొడుకులుస్తున్నారట తల పిల్లల్ని మూసేయండి వాళ్ళ లోపల రాకుండా అలాగే పంతలు తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకు కాపాడుకుంటూ వచ్చావా చెప్పు ఏదో ఒకటి కాని ఇప్పుడు నీ చెల్లినే ఈ పెళ్లికి ఒప్పుకుంది ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరి నా మాట వినవు యా రా నాన్న నువ్వే పెట్టుకు తింటున్నావా నువ్వే పెట్టు తిను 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 ఏగలరా నాన్న ఏగల ఆ తలలో పేలు రేయ్ ముక్కు మీదే విట్రా ఏం లేదే ఏం లేకపోవటం ఏంటి చూపిస్తాను నువ్వు ఎంత కాకబట్టినా నేను నుంచి వెళ్ళడం ఖాయం సరేలే వెళ్దు కానీ ఇంకో చూడు ఏం లేదులే ఏడుస్తున్నావు ఏం లేదే నువ్వేం బాధపడకే నీ నేను నా తండ్రి నువ్వు బాగానే బాగానే నువ్వు బాగా వెళ్ళిపోవద్దు అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు కొంచెం ఆగు అన్నాను నీ కోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా అయితే గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను తిన్నావు నిదానంగా ఏం లేదు బానే ఉంది చూశామా చూశామా పచ్చ నీలాగే ఉన్నాడు కదా ఎల్రా సుమాత్రి ఐగారి ఇటు కాడే ఉంటావు కదా నేను అక్కడికి వచ్చి చూస్తా ఎల్రా అయ్య ఎల్రా మా ఏనన్నా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెడతావా ఎంత బాట అన్నావయ్యా అన్నం తిని ఎన్నికైపోయిందా పెడతానయ్యా పెడతా నువ్వు పక్కకి రా నేను రాసుకొస్తాం అన్నం తింటావా అని కూడా అడగలేకపోయాను అది నేను కష్టపడి సంపాదించి తెచ్చి తిండి అది తినే అరా తారీఖు లేదు నువ్వు తల్లికెళ్ళు ఏమిట్రాలు వాడు నీకు అదే నిజమైతే మా అమ్మ నిజంగా నీ కొడుకు ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా నువ్వు అనేది అవునమ్మా నాకంటే ఎక్కువగా పెద్ద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యా ఆకలి పెట్టుమని అడిగా ఒక ముద్దకుండా చెడిపోతామా పర్వాలేదు అమ్మా ఇంకోసారి తింటాగా మీ తండ్రి కొడుకులు ఎత్తారు నా కోసమే పుట్టారు చెయ్య నువ్వు చెయ్యని తప్పుకి నిన్ను నేను కొట్టాను అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నని క్షమించమని అడగరా అసలు తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడుగుతాన వాడి నీకు తండ్రి మాత్రమే కాదురా నా ప్రాణం పాప రే సింహాద్రి పాపనిచ్చేదా చెవులు చెవులు ఎప్పుడు ఏంటి అయితే పాపకి జీవితం అంతా దిద్దులేదంటే పర్లేదు చెవులు కుడతా నెప్పాడుతుంది కదా సింహాద్రి పాపని పాపడు నన్ను చూస్తాను చూడు చూడు నోప్యం పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగానే నిజంగా జాగృత ఏడకమ్మ ఆ ఆ ఆ పాప ఎలా నవ్వుతుందో చూ నేను చూడంను మరి ఎంత చేశారు చిన్నపిల్లలు నమస్కారం అయ్యారు వచ్చారు త్వరగా నమస్కారం అందరు కూర్చోండి కూర్చోండి సింహాద్రి ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరా పర్లేదయ్యా రై కూర్చోమంటుంటే మీరు కానివ్వండి నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను రై నేం చెప్తున్నానుగా కూర్చొని తింటా వద్దయ్యా కూర్చో ఏంటి ఏమైంది ఎందుకు లేచినట్టారు ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓ లేరా నేను అప్పుడే చెప్పాను కదా వద్దని సర్లే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రైట్ వడ్డించరాత్రి చాలా అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు మీ అందరికి జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు ముఖ్యం ఈ బాగుందా ఇది బాగా పోనీ ఇది బాగోలేదు చూడకుండా చెప్తారేంటండి చూసి చెప్తాను బాగోలేదు ఇది బాగుంది కదా బాలేదు ఏంటి చూడకుండానే బాగోలేదు అంటున్నావు ఆ దొరికినండి నొక్కేసావా ఆ సంచా డబ్బు నగలు మొత్తం బావు కాదురా నేనురా అయ్యో నాన్నా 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 నాకు పెళ్ళొద్దు నాన్న వద్దమ్మ వద్దు మరి ఎందుకు నాన్న ఫోటోలు అన్ని చూడమంటున్నారు ఎక్కడ చూడమన్నాను మీ అమ్మే చూడమంది ఆహ్ ఆహా అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా అక్కా ఊరికెళ్ళిస్తాను ఏంటంత తొందర నాలుగు రోజులు ఉండలేదు కదా అదెలా కుదురుతుందక్క నీకేమో డబ్బున్న బావుగారు దొరికారు హాయిగా ఉన్నావు నాకున్న నాలుగు ఎకరాలు దొరుకుకపోతే డొక్క నిండదు తినారా బాగా తిన్నావు అయితే వెళ్ళి రండి అక్క అక్కా వస్తాం ఏ శ్రీశైలం ఆ శ్రీశైలం కదండి భద్రాచలం ఆ ఏదో ఒకటి ఆ అమౌటా ఏంట్రా మూట అడుగుతున్నారు బావా చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో దేండటి మీరు నిజంగానే అయ్యో ఏదో మాట వరుస అన్నారు మా ఇంట్లో డబ్బు నగ నట ఇలాంటి గోల్ తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక్కడ నుంచి మీరు బట్టలు తీసుకున్నప్పుడు ట్రంకు పొడి తెచ్చుకోండి నా పీక నేను వెళ్ళి వాళ్ళ మేడం మీద తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని పెట్టారు కదా ఇప్పుడు మీకు నెప్పితుంది అనుకుంటా తీసుకురా

ఎప్పుడు ఏదో చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నేను ఏం చేయమంటా ఏం లేదయ్యా నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కొడతాను కుక్క నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తావారే తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అడ్డరాను

వాళ్ళని లోప రాకుండా అలాగే తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలే కంటికి రెప్పలా కాపాడుకొచ్చారు కానీ ఇప్పుడు నీ చెల్లిదే ఈ పెళ్లికి ఒప్పుకుద్దు இள்ளை வரைக்கும் கொஞ்சம் ஓபிப்பட்டு அது காது கௌரி ந மாத வினா వెళ్ళి మా తెలియదు కానీ అన్న ఎక్కడో తెలుసు ఎవరో ఒకరు పాపం కదా బతివల్తుంటే ఏంటి నీకంత పోగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ ఎన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ముగ్గురిని ఎంతసేపటి ఏంటి నీ పొగరు

ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా చూడు కడితే మన రెండు కుటుంబాలు ఓట్ అవుతాయని నువ్వే కథ చెప్పావు కాసేపు బాబా అక్క ఇక్కడ ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని ఇంకా వెళ్ళి చూడమ్మా అలాగే దాన్ని కట్టిన తర్వాత మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నాను వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్కయ్య పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు బాబా నాన్నగారు నేను దగ్గర తీసుకోబోనారమ్మా రామ్మా నేను రాను నువ్వు ఎలాగైనా సరే తీసుకొస్తానే పెద్దకి చెప్పొచ్చారమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను నేను ఎవరు అమ్మా నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం రాతల్లి ఇక్కడ నుంచి నా జీవితం ఏంటమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కొడివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా అమ్మని చంపింది ఆయన కాదమ్మా నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా ఆ నిజం తెలుసుకోకుండా ఈ ఎండే మనందరూ అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కూడా మా గౌరవ సుమంగళిగా ఉండాలనేర నిన్నసి అయ్యా తలుపులన్నీ మూసేసిన్నాయి తలుపులు కొట్టినా తీయలేదండి భజంత్రులు చెప్పుడు కూడా వినపట్లేదండి నానా